చందోలు అంటేనే చారిత్రాత్మక ఆనవాళ్లకు పుట్టినిల్లు. ఇక్కడ ఉన్న క్షేత్రాలు శతాబ్దాల నాటి నుండి చెక్కు చెదరకుండా ఈ రోజుకు ఉన్నాయంటే చాలా అద్భుత విశేషం. శాస్త్రవేత్తలకు కూడా అంతు చిక్కని శిల్ప సంపద చందోలులో చూడవచ్చు. బాపట్ల జిల్లా చందోలులో ఉన్నటువంటి ప్రముఖ శైవ క్షేత్రాలలో లింగోద్భవ క్షేత్రానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. మహమ్మదీయుల దండయాత్రలో ధ్వంసమైన ఈ క్షేత్రాన్ని 10వ శతాబ్దంలో కులోత్తుంగ చోళ మహారాజు పునఃప్రతిష్ఠ చేసినట్లు చరిత్ర చెబుతున్నది. ఇక్కడ ఉన్న శివలింగం దక్షిణ భారతదేశంలోనే అతిపెద్ద శివలింగాలలో రెండవదిగా ప్రసిద్ధి చెందింది. ఈ క్షేత్ర వైభవాన్ని వివరిస్తూ పరిమి వెంకట సుబ్రహ్మణ్య శాస్త్రి లింగోద్భవ మహత్యము అను చందవోలు వైభవం అనే పుస్తకాన్ని రచించారు. ఈ చందోలులో ఉన్నటువంటి ఈ పుణ్యక్షేత్రాన్ని ఈరోజు మనం దర్శించి ఇక్కడ విశేషాలను తెలుసుకుందాము.
లింగోద్భవ స్వామి దేవస్థానం ఇది చందోలులో ఉంది. ఇది అతి పురాతనమైన దేవాలయం. ఇది 10వ శతాబ్దం నాటి దేవాలయం. ఇప్పటికీ చాలా వరకు చెక్కు చెదరలేదు. చాలా అద్భుతమైన టెంపుల్. చూస్తుంటే నేను ఇప్పుడు 10వ శతాబ్దంలోకి వెళ్ళిపోయినట్టుగా ఉంటుంది. ఇదే ఎంట్రన్స్, టెంపుల్లో వెళ్ళడానికి ఈ ఎంట్రన్స్ ఇది. అక్కడ కనిపిస్తున్నదే టెంపుల్, స్వామివారి టెంపుల్ అది. కొంచెం ముందుకెళ్తే ఈ టెంపుల్ చూడవచ్చు. ఇది టెంపుల్ సంబంధించిన ఆఫీసర్. మన శివరాత్రికి చాలా బాగా జరిగింది ఇక్కడ. ప్రతి సంవత్సరం శివరాత్రి అయినా చాలా అద్భుతంగా జరుగుతూ ఉంటుంది. ఇక్కడ చందోలులో ఉన్నటువంటి అతి పురాతనమైన టెంపుల్ ఇది, లింగోద్భవ స్వామి టెంపుల్ ఇది. ఇక్కడ చూడండి, ఇది చుట్టూ ప్రదక్షిణ చేయడానికి నడిచే దారి ఇది. ఇక్కడ కనిపిస్తుంది గోశాల. ఒకప్పుడు ఇక్కడ గోవులు ఉండేవి, ప్రస్తుతం అయితే లేవనుకుంటా, తాళం వేసేసి ఉంది ఇది. గోవులు పెంచేవాళ్ళు ఒకప్పుడు ఇక్కడ, ఇప్పుడైతే లేవు, కనిపించలేదు, నాకైతే కనిపించలేదు ఇక్కడ. ఇది టెంపుల్కి చుట్టూ ప్రదక్షిణ చేసే ప్లేస్ ఇది. ఇప్పుడు మనం లెఫ్ట్ సైడ్ నుంచి రైట్ సైడ్కి వెళ్తున్నాం. ఇక్కడ రోజు భక్తులు 11, 12 గంటల వరకు వస్తూనే ఉంటారు. పూజారి అన్నట్టు చెప్పాడు మనకు. ఇక్కడ చూడండి, ఇవి కూడా 10వ శతాబ్దానికి సంబంధించిన శిలా విగ్రహాలు ఇవి, అప్పట్లో తయారు చేసిన విగ్రహాలు ఇవి. ఇక్కడ నోటీస్ బోర్డులో కూడా ఉంది. ఇక్కడ శివ కళ్యాణమూర్తి విగ్రహం.
ఇది కూడా 12వ శతాబ్దంలో చోళరాజు చందవోలును రాజధానిగా చేసి పాలించిన నాటి శిల్పాలు. వాటి అప్పటి శిల్పుల పనితీరుకి ఒక నిదర్శనంగా చెప్పుకుంటారు ఈ శిల్పాలని. చూడండి, ఎక్కడెక్కడ చిన్న చిన్న డ్యామేజ్ చెప్తే చాలా బాగుంది. విగ్రహాలు కూడా చక్కగా ఉన్నాయి. 12వ శతాబ్దం, దాదాపు 1000 సంవత్సరాల క్రితం విగ్రహాలు ఇవన్నీ కూడా ఇప్పటికీ ఇంకా ఎలా ఉన్నాయంటే చాలా గ్రేట్. అప్పట్లో ఆ శిల్పులు వాళ్ళ నైపుణ్యం నిజంగా ఇప్పటికి శాస్త్రవేత్తలు కూడా అర్థం కాదు. ఇదేగా ఎన్నో ఉన్నటువంటి అద్భుతమైన కట్టడాలు మన భారతదేశంలో. మన భారతదేశం అంటేనే చారిత్రాత్మక విశేషాలకు నిలయం ఇది. కొంచెం ముందుకు వెళ్తే ఇక్కడ పుట్ట కనిపిస్తుంది. ఇప్పుడు గుడి వెనక వైపుకి వచ్చాం మనం. ఇప్పుడు గుడి వెనక వైపు ఉన్నాము. ఇక్కడ నాగేంద్ర స్వామి పుట్ట చూడండి. నాగేంద్ర స్వామి పుట్ట ఇది. నాగుల చవితి నాడు ఇక్కడ పాలు పోయటానికి భక్తులు వేల మందిలో వస్తుంటారట. చందోలు చుట్టుపక్కల కూడా ఇక్కడికి వచ్చి భక్తి శ్రద్ధలతో పూజలు చేసుకుంటుంటారు. మరి ఈరోజు 12 అయింది అంటే 12 గంటల లోపు అయితే దర్శనాలు ఉంటాయి. 12 కావడం తాళాలు వేసినాయి. స్వామివారిని దర్శించండి. ఇక్కడ విగ్రహ మూర్తులు సత్యనారాయణ స్వామి వారి విగ్రహాలు ఇవి. సత్యనారాయణ స్వామిది. కొంచెం ముందుకెళ్తే ఇది మొత్తం కూడా ఈ గుడి ఆవరణలో ఉన్నాయి టెంపుల్స్ అన్ని కూడా. ఇది శైవక్షేత్రం, ఇది ప్రముఖ శైవక్షేత్రం. ఇందులో ఉన్నటువంటి చిన్న చిన్న ఆలయాలు ఇవన్నీ కూడా వివిగా కనిపిస్తుంటాయి మనకి. గంట, ఇది కూడా 12వ శతాబ్దం నాటి గంట, అప్పటిది ఇది కూడా. అమ్మవారి విగ్రహం ఇది. సీతారాముల వారి దివ్య సన్నిధిలోకి వచ్చేసినప్పుడు మనము ఇక్కడ రాముల వారు సీతాదేవి కనిపిస్తున్నారు కదా, ఒకసారి నమస్కారం చేసుకోండి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి సన్నిధి, లక్ష్మీ నరసింహస్వామి ఆలయం కూడా మనం ఇక్కడ చూడవచ్చు. మనం ఇక్కడ ఇవన్నీ కూడా 12 అంటే టైం దాటిపోవడంతో ఇది జమ్మి చెట్టు అండి. ఇది దసరా నాడు ఇక్కడ ఈ జమ్మి చెట్టుకి వచ్చి పూజ చేస్తుంటారట దసరా అప్పుడు. చూసారా, అన్ని రకాల ఆలయాలు ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి. అంటే ఏ సందర్భానికి ఆ పండుగ సందర్భానికి ఇక్కడ వచ్చి మనం పూజ చేసుకునే అవకాశం ఉంటుంది. కొంచెం ముందుకు వెళ్తే మనకి ఇక్కడ వినాయకుల వారు, నాగేంద్ర స్వామి కనిపిస్తున్నారు. దర్శనం చేసుకోండి. దీన్ని దర్శించడం వల్ల మనకి పాపాలన్నీ కూడా పోతాయనేది నానుడి.
కొంచెం ముందుకు వెళ్తే ఇక్కడ అశ్వత్థ వృక్షం, రావి చెట్టు కోల్పోయినది. రావి చెట్టు ఇగో కొన్ని వందల సంవత్సరాల క్రితం రావి చెట్లు ఇవన్నీ కూడా ఇప్పటికీ అట్లా ఈ రోజుల్లో మనకి ఎక్కడ కనిపిస్తుంది? చెట్లన్నీ కొట్టేసి రోడ్లు వేసేస్తున్నారు, లేకపోతే నివాస యోగ్యాలుగా మారిపోతున్నాయి. మనం ఈ గుళ్ళల్లో తప్పితే మనం ఎక్కడ చూడలేం అటువంటి వృక్షాలను. ఇంత భారీ వృక్షం ఇది. వేప చెట్టు కూడా ఉంది. జనరల్ రావి చెట్టు ఉన్న చోట వేప చెట్టు కూడా ఉంటుంది. ఈ వేపకు నమస్కరించడం వలన మనం కోరుకున్న కోరికలు నెరవేరుతాయట. విదేశీయానం కానీ ఏవైనా కోరికలు ఏమైనా ఉంటే మనకి నెరవేరుతాయనేది. ఇక్కడ శివలింగం కనిపిస్తున్నది. ఈ గుళ్ళో మెయిన్ ఏంటంటే శివుడు అంటే శివలింగం మెయిన్. మనకి పెద్ద పెద్ద శివలింగాలు ఉంటాయి మనకి ముందు కనిపిస్తాయి. ముందు గుడికి ముందుగా వెళ్ళినప్పుడు మనకు కనిపిస్తుంది ఆ శివలింగం. అది చూద్దరు కానీ మీరు అప్పుడు కూడా గుడి వెనక వైపు నుంచి మనకి నడుచుకుంటూ, అంటే మనం ప్రదక్షిణం చేస్తున్నాం, మీరు కూడా ప్రదక్షిణం చేస్తున్నారు. వెనక వైపు నుంచి ముందు వైపుకి వెళ్తున్నాం. గుళ్ళో విశేషం ఏంటంటే వేరే వేరే ఆలయాలు కూడా ఇందులో ఉన్నాయి. చాలా బాగుంటుంది ప్లేస్ అయితే, చాలా బాగుంటుంది. పురాతన ఆలయం కాబట్టి 10-12 శతాబ్దాల నాటి ఆలయం ఇప్పటికీ ఉందంటే ఎన్ని తుఫాన్లు, వరదలు అన్నిటికీ తట్టుకొని భూకంపాలకి నిలబడిందంటే చాలా గ్రేట్. ధ్వజస్తంభం ఇది. ఒకసారి నమస్కారం చేసుకోండి ధ్వజస్తంభాన్ని. ఇక్కడ నవగ్రహాల సన్నిధి, నవగ్రహాలు కూడా ఉన్నాయి ఇక్కడ. శనివారం శనివారం ఇక్కడ వచ్చి నవగ్రహాలు పూజలు చేస్తూ ఉంటారు. ఇక్కడ శని దోషాలు ఏమైనా ఉంటే పోతాయి మనకి, ఇక్కడ వస్తాయి నవగ్రహాలు ఇవి. ఈ నవగ్రహాలు ఇది నాలుగు వైపులా తీసిన వీడియో ఇది. ఇక్కడ మరో విశేషం చూపిస్తాను. ఇక్కడ బావి కనిపిస్తుంది కదా, శంకు పూలు అవి. మనకు అందరూ కనిపించిన బావి కూడా అప్పటిదైన పురాతనమైన బావి అది కూడా. ద్వాదశ జ్యోతిర్లింగాలు వాటి వివరాలన్నీ కూడా ఇక్కడ శిలాఫలకంలో కనిపిస్తుంది మనకి. వాటి విశేషాలన్నీ కూడా మనం చూడవచ్చు. ఇప్పుడు మనకి గుడి ఎంట్రన్స్లోకి వచ్చేసామండి. ఇది గుళ్ళోకి వెళ్ళేది, చుట్టూ ప్రదక్షిణ చేసుకొచ్చాము. ఈ ధ్వజస్తంభానికి నమస్కరించుకొని గుళ్ళోకి వెళ్ళిపోదాం. బాగా ఎండ ఎక్కువ ఉంది ఇవాళ. సమ్మర్ స్టార్ట్ అయింది, శివరాత్రి దాటిందంటే ఇక మనకి ఎండలు మొదలైనట్టే. ఇది స్వామివారి సన్నిధిలోకి వెళ్ళడానికి ఇది. కానీ ఇక్కడ చాలా చల్లగా ఉంటుంది. ఎంత వేడున్నా కూడా వస్తే చల్లటి వాతావరణం ఉంటుంది. పల్లెటూరు, అందులో చుట్టూ చెట్లు ఉన్నాయి కాబట్టి ఆహ్లాదకరమైన వాతావరణం, ప్రశాంతంగా కూర్చోవడానికి కూడా చాలా బాగుంటుంది ఇది. గుడికి కూడా టైమింగ్స్ ఉంటాయి, ఆ టైమింగ్స్ ప్రకారం రావాలి. శ్రీ లింగోద్భవ స్వామివారి దేవస్థానం ఇదేనండి, స్వామివారి సన్నిధి ఇక్కడ కనిపిస్తుంది కదా. ఇక్కడ ఏం లేదు, మనకి శివలింగం ఉంటుంది మెయిన్ శివలింగం. స్వామివారిని దర్శిస్తున్న నందీశ్వరుడు, తర్వాత స్వామివారి గుడికి లాక్ చేసింది. కొంతసేపట్లో పంతులు గారు వస్తారని చెప్పి తెలిసింది. చూద్దాం, పంతులు గారు వచ్చాక చూద్దాం. ఇక్కడ లోపల కూడా అమ్మవారి గుడికి రక్షణగా ఉంటారు వీళ్ళు. కొంచెం మనం ముందుకు వెళ్తే చిన్న గుడి ఒకటి కనిపిస్తుంది స్వామివారికి, ఆంజనేయ స్వామి వారు. ఆంజనేయ స్వామిని గుడికి రక్షణ అన్నమాట. ఇదేనండి శివలింగం, లింగాకారంలో ఉన్నటువంటి. ఇక్కడ పక్కన శాసనం ఉంది, అప్పుడే 12వ శతాబ్దం నాటి శాసనం దీని మీద రాసి ఉంది. ఆ లిపి ఏంటో మనకు అర్థం కాదు. ఇది కూడా 12వ శతాబ్దం నుంచి ఇక్కడే కనిపిస్తూ ఉంటుంది మనకి. చూసాక శాసనం మీద రాసి ఉంది. మీకు ఎవరైనా ఆ లిపి తెలిస్తే చదువుకోవచ్చు. ఇది లింగం ఇదే. ఇందులో మహావిష్ణువు, బ్రహ్మ, శివుడు, ఈ ముగ్గురికి సంబంధించింది దీంట్లో ఉంటాయి. ఇప్పుడు మనం గర్భగుడిలోకి వెళ్దాము. ఈ గర్భగుడి పూజారి గారు తలుపు తీశారు మన కోసం అని. ఇది గర్భగుడి లోపల ఉండి ప్రవేశ ద్వారం లోపలికి వచ్చి వెళ్తున్నాం మనం ఇప్పుడు. గర్భగుడి లోపల ఉన్నటువంటి స్వామివారు లింగోద్భవ స్వామివారి విగ్రహం ఇది. స్వామివారిని దండం పెట్టుకోండి, ఏమైనా కోరికలు ఉంటే కోరుకోండి. ఇవండి ఈ ఆలయం యొక్క విశేషాలు. శ్రీ లింగోద్భవ స్వామి వారి దేవస్థానం చందోలుకు సంబంధించిన వివరాలు మీకు తెలియజేశాను. మీకు ఎప్పుడైనా చూడాలనిపిస్తే గుంటూరు నుంచి నేరుగా చందోలు వచ్చి స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. లేదా బాపట్ల నుంచి వచ్చేవాళ్ళు, ఒంగోలు నుంచి వచ్చేవాళ్ళు బాపట్ల మీదుగా చందోలు వచ్చి స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.